ఈజీఎస్తో పాటు ఇతర నిధులకు సంబంధించి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వారు నేను కలిసి ఈ రోడ్డుకు డెబ్బై లక్షల రూపాయలు ఈ రోడ్డుకు, దాంతోపాటు వివిధ గ్రామాలకు సంబంధించి ఈజీఎస్ కూడా దాదాపు కోటి పది లక్షల రూపాయలతోని అభివృద్ధి పనులను వాళ్ళ ఇద్దరం కలిసి ప్రారంభించడం జరిగింది. మానకొండూరు కాన్స్టిట్యున్సీలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క వారి సూచన మేరకు వారి ఇచ్చే ప్రతిపాదనలు కానీ, నేను ఇచ్చే ప్రతిపాదన కానీ కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో వారు మన ఢిల్లీకి వచ్చి కూడా వారు నేను కలిసి గౌరవ కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. గన్నేరువరం నుంచి చింతకుంట బ్రిడ్జ్కి సంబంధించి అది కూడా నిర్మించే ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తున్నాం. ఇలా ఏ రాజకీయాలకు తావు లేకుండా ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి. అందరం కలిసిమెలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి, దాంతోపాటు ఇక్కడ మానకొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే నిధులు తీసుకొస్తాం. ఇద్దరం కలిసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం.